హాయ్ అందరికీ, ఈరోజు వీడియో గ్రీన్ టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ గ్రీన్ టీకి కావాల్సింది గులాబీ పువ్వులు. మీ దగ్గర నాటు గులాబీ ఉంటే తీసుకోండి. నా దగ్గర నాటు గులాబీ లేదు కాబట్టి నేను హైబ్రిడ్ గులాబీ తీసుకున్నాను. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దాల్చిన చెక్క, యాలుకలు, ఫైవ్ స్ట్రాండ్స్ ఏమో సాఫ్రాన్ తీసుకోవాలి. నేనైతే ఒకళ్ళు తాగేలాగా వన్ కప్ గ్రీన్ టీ రెసిపీని చూపిస్తున్నాను కాబట్టి చూశారు కదా, నేను సాఫ్రాన్ ఎంత తీసుకున్నానో, దాల్చిన చెక్క ఎంత తీసుకున్నానో, యాలుకలు ఎంత తీసుకున్నానో. సాఫ్రాన్ అయితే ఫైవ్ స్ట్రాండ్స్ సరిపోతుంది. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని చిన్ని రోట్లో వేసి కొంచెం రఫ్గా క్రష్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోండి. అందులో వన్ కప్ వాటర్ పోసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి బాగా లో ఫ్లేమ్లో ఉండాలి. ఇప్పుడు అందులో మనం క్రష్ చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ని వేసేసుకోవాలి. ఇందులో కుంకుమ పువ్వు కంపల్సరీ వేసుకోవాలా అని మీరు అడగొచ్చు, కానీ కంపల్సరీ వేసుకోవాలి. ఈ నేను చూపించే ఇంగ్రీడియంట్స్ మొత్తం వేస్తేనే మంచి గ్రీన్ టీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు అందులో ఒక ఐదు గులాబీ పువ్వు రేకులు వేసుకోవాలి. వాటర్లో రోజ్ పెటల్స్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మరగనివ్వాలి లో ఫ్లేమ్లో. ఈ గ్రీన్ టీలో మనం బెల్లం కానీ, షుగర్ కానీ, హనీ కానీ ఏం యాడ్ చేసుకోక్కర్లేదు. ఇప్పుడైతే అందులో గ్రీన్ టీ ఆకులు వేసుకోవాలి. మరీ ఎక్కువగా తీసుకోకండి, ఆకులు చేదొచ్చేస్తుంది. చూ చూసారు కదా, ఒక మనిషికి సరిపడే ఎంత తీసుకున్నానో అంత సరిపోతుంది. ఈ వాటర్ టెన్ మినిట్స్ మరిగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి అందులో గ్రీన్ టీ ఆకులు వేసి అమ్మటిని మూత పెట్టేసేయండి. ఆవిరి బయట బయటికి పోకుండా ఉంటుంది.
ఒక
టూ మినిట్స్ తర్వాత ఇలా ప్లేట్ తీసేసి చూడండి, గ్రీన్ టీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్రీన్ టీని స్ట్రెయిన్ చేసుకోండి. అండ్ ఈ గ్రీన్ టీని ఎంజాయ్ చేస్తూ వేడివేడిగా తాగండి, చాలా బాగుంటుంది. గ్రీన్ టీని ఎర్లీ మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయటం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.